విద్యుత్ పొదుపు చేస్తే, విద్యుత్ పొదుపు చేస్తే, విద్యుత్ పొదుపు చేస్తే ఒక యూనిట్ పొదుపు, ఒక యూనిట్ పొదుపు, ఒక యూనిట్ పొదుపు, ఒక యూనిట్ పొదుపు, ఒక యూనిట్ పొదుపు. విద్యుత్ పొదుపు చేస్తే ఒక యూనిట్ పొదుపు, ఒక యూనిట్ పొదుపు, యూనిట్ పొదుపు, ఒక యూనిట్ పొదుపు. విద్యుత్ ఆదా చేద్దాం, విద్యుత్ ఆదా చేద్దాం.
మన ఎస్పీడీసీఎల్ పరిధిలో డిసెంబర్ పద్నాలుగు నుంచి ఇరవై తేదీ వరకు విద్యుత్ వారోత్సవాలు సందర్భంగా విద్యుత్ వినియోగులందరికీ ప్రాంత పంపిణీ సంస్థ శుభవార్తలు తెలుపుతుంది. ఇది ఏమనగా మన ప్రజలు అనవసర విద్యుత్ వాడకం తగ్గించడం, తర్వాత ఒక యూనిట్ పొదుపు చేస్తే రెండు యూనిట్లుగా జనరేషన్ చేయడం, మనం మనం తగ్గించిన పొదుపును పక్క ఇంటి వాడికి ఉపయోగపడడం, అనవసరమైన వాడకం. మనము ఒక ఇంట్లో ఉంటే ఒక చోట ఉంటే ఆ చోటనే ఫ్యాన్ ఉండాలా, మూడు బెడ్రూమ్లు ఉంటే మూడు బెడ్రూమ్లలో తిరగకూడదు. ఆ విధంగా గమనికలు చేసి విద్యుత్తును పొదుపు చేసి మీ జోబులో ఉండే విద్యుత్ బిల్లును కూడా తగ్గించుకోవాల్సిందిగా ప్రజలందరికీ మనవి చేస్తున్నాం. ఆ విధంగా సహకరించి విద్యుత్ వాడకాన్ని తగ్గిస్తారని, తర్వాత మీ మీ దగ్గర ఉన్న డబ్బులు కూడా పొదుపు చేసుకుంటారని ఆశిస్తూ ఈ విద్యుత్ వారోత్సవాలు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎనర్జీ డిపార్ట్మెంట్స్ రెండు కలిసి విద్యుత్ వారోత్సవాలని ప్రతి సంవత్సరం మనం ఆనవాయితీగా డిసెంబర్ పద్నాలుగు నుంచి ఇరవై రెండు వరకు జరుపుకుంటున్నాము. ఈ యొక్క వారం దినాల్లో ఈ విద్యుత్ ఆదా గురించి, విద్యుత్ పొదుపు గురించి, పర్యావరణాన్ని ఎలా మనం కాపాడుతాం, విద్యుత్ బిల్లుని ఎలా తగ్గించుకుంటాం, విద్యుత్తును పొదుపుగా ఎలా వాడుకుంటాం అనేది ప్రజల్లో ఒక రకమైన అవేర్నెస్ క్రియేట్ చేయడానికి కోసము ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. అందులో భాగంగా ఎస్పీడీసీఎల్ అంటే దక్షిణ ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ కూడా ఈ కార్యక్రమాల్లో ముమ్మరంగా పాల్గొంటుంది. ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఇది కొనసాగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు కూడా మనం పద్నాలుగో తారీఖు ఈ విద్యుత్ వారోత్సవాలు అంకురార్పణ జరిగింది. అది ఈ వారం రోజుల దినాలు కూడా ఈ కార్యక్రమాలు దశల వారీగా ఈ ర్యాలీ తర్వాత అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అంటే పబ్లిక్, జనరల్ పబ్లిక్తో అవేర్నెస్ ప్రోగ్రామ్స్, అదేవిధంగా స్కూళ్ళలో విద్యార్థుల్లో ఈ పొదుపు గురించి అవగాహన కోసము వారి మధ్య వక్తృత్వ పోటీలు, తర్వాత చిత్రలేఖనము మరియు ఎస్సే రైటింగ్ కాంపిటీషన్స్ కూడా కండక్ట్ చేసి వాళ్ళకు బహుమతి ప్రదానం కూడా చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఆ కార్యక్రమం మొదలైంది. మేము ఇరవై తారీఖు లోపల ఆ కార్యక్రమాన్ని కూడా ముగిస్తాం. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజల్లో అవగాహన కోసమే. విద్యుత్ పొదుపు ఎలా చేయాలి, ఎలా చేస్తే మనము మన విద్యుత్ బిల్లు తగ్గించుకుంటూ ఆర్థికంగా వెసులుబాటు ఏర్పాటు చేసుకుంటూ అదేవిధంగా పర్యావరణానికి ఏ విధంగా మేలు చేస్తాము అనేదే ఒక దీని యొక్క ముఖ్య ఉద్దేశము. ఆ ఉద్దేశము జనాల్లో కలగజేయాలని, వినియోగదారులు వినియోగదారులు మేము ఈ ర్యాలీ ద్వారా కొంతన్నా మేము వాళ్ళలో అవేర్నెస్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాము. ఇందులో అందరూ కూడా అంటే నందికొట్కూరు సబ్ డివిజను, అదేవిధంగా ఆత్మకూరు సబ్ డివిజను, ప్రతి ఒక్క స్టాఫ్ కూడా ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ అయ్యారు. ఇందులో అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ మీడియా మిత్రులకు సెలవు.
ఈరోజు ప్రతి సంవత్సరం లాగానే మనము డిసెంబర్ పద్నాలుగు నుంచి ఇరవై వరకు విద్యుత్ ఆదా విద్యుత్ గురించి ఒక వారం రోజులు ఈ కార్యక్రమాలు జరపడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఆత్మకూరు డివిజన్ నుంచి ఆత్మకూరు పరిధిలో ఉన్నటువంటి నందికో ఆత్మకూరు sub division, Nandikotkur sub division నుంచి స్టాఫ్ అందరూ వచ్చి ఇందులో పాల్గొనడం జరిగినది. ఈ వారం రోజుల్లో మా కంపెనీ ఆదేశాల ప్రకారము వారం రోజులు వివిధ కార్యక్రమాలు సర్కిల్ పరిధిలో అయితేనేమి, డివిజన్ పరిధిలో అయితేనేమి, కంపెనీ ఆఫీస్ పరిధిలో అయితేనేమి జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు ఆత్మకూరు టౌన్ నందు ఆత్మకూరు డివిజన్లో ర్యాలీ చేపట్టడం జరిగినది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య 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 ఉద్దేశం ఏంటిదంటే ప్రజలందరూ విద్యుత్ను పొదుపుగా వాడుకోవాలి. వాడుకోవడం వల్ల భవిష్యత్ తరాలకు మనము విద్యుత్ను అన్నదాన్ని మనం అందజేయగలుగుతామనే మెసేజ్ని ప్రజల్లో తీసుకుపోవడానికి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగినది. అందులో భాగంగా ప్రజలందరికీ తెలియజేయడం ఏమంటే వా వాళ్ళ ఇళ్లలో వాడుకునే విద్యుత్ను వాడుకుంటే ఇంకొక ఇంకొక యూనిట్ ఉత్పత్తి చేసినట్లుగా భావించాలి. విద్యుత్ను వృధాను అరికట్టాలి. అదేవిధంగా మన ఇళ్లలో ఉన్నటువంటి పాత ఎలక్ట్రికల్ అప్లయన్సెస్ అన్నీ కూడా విద్యుత్ ఆదా అయ్యే పరికరాలతో మార్చుకోవాలని చెప్పి విద్యుత్ సంస్థకు సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ ప్రజలందరినీ కోరుకుంటున్నాను. ముఖ్యంగా మా విద్యుత్ కార్మికులందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.